లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేమిటి అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్లు ఒక గుడ్డు కోసం కొట్టుకోవడం. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక ఒక గుడ్డు కోసం ఏంటి, ప్రతి ఒక్కదానికి కూడా కొట్టుకుంటూనే వస్తూ ఉంటారు. అయితే బయట ఉన్నాక మనం ఎన్ని ఫుడ్ తింటామో ఎలా ఉంటామో తెలియదు, కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక లాస్ట్కి వాటర్కి కూడా కొట్టుకునే పరిస్థితి వస్తూ ఉంటుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో లైవ్లో చోటు చేసుకున్న సంఘటన ఏంటి అంటే నిఖిల్ నైనిక ఇద్దరు కూడా ఫుడ్ తయారు చేయడానికి గుడ్లు అయితే ఒలుస్తూ ఉన్నారు. అయితే అదే సమయంలోని ఒక గుడ్డు అయితే నిఖిల్ చేతిలో విరిగిపోవడం జరిగింది. ఆ గుడ్డు ముక్కను తీసి ఒక్కసారిగా నోట్లో పెట్టుకున్నాడు నిఖిల్. అది వేస్ట్ చేయకూడదు అని. కానీ అక్కడ ఉన్న యశస్విని మాత్రం ఊరుకోలేదు. నువ్వు అలా గుడ్డు ముక్క విరిగిపోతే నోట్లో ఎలా పెట్టుకుంటావు, అది కరెక్ట్ కాదు అంటూ తిట్టుకొచ్చింది. అయితే వీరిద్దరి మధ్య పెద్ద సంఘటన చోటు చేసుకుంది. దాని తర్వాత నేను బిగ్ బాస్కి చెప్తాను అంటూ యశ్విని అనడంతో ఒక్కసారిగా నిఖిల్ యశ్విని బిగ్ బాస్కి చెప్పడం ఎందుకు, అది బేబక్కకి చెప్పు అంటూ చెప్పుకొచ్చాడు. అక్కడ బేబక్క కూడా పెద్ద రచ్చ చేసింది.